హాయ్, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీ ananthula Srinivas. September first pension విద్రోహ దినంగా అందరు పెద్ద ఎత్తున పాటించాలి. మన పాత పెన్షన్ సాధించే వరకు మనం అందరం కలిసి పోరాడు. దాని కొరకు ఒక సాంగ్. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. ఏ సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. ఏ రాలుతుందిరా అగ్గి రాలుతుందిరా, బగ్గుమంటూ బయలుదేరి అంటుకుందిరా. గడ్డి పూసలన్నీ కూడి గట్టిగా పోరాడినట్టు, చలిచీమలు ఏకమై సంపాలను కలిసినట్టు. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. ఏ రాలుతుందిరా అగ్గి రాలుతుందిరా, బగ్గుమంటూ బయలుదేరి అంటుకుందిరా. ధర్నాలు చేద్దామా రాస్తారోకో చేద్దామా, ధర్నాలు చేద్దామా రాస్తారోకో చేద్దామా, సభలు గిబలు పెడదామా సంగతేందో చూద్దామా. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. ఏ రాలుతుందిరా అగ్గి రాలుతుందిరా, బగ్గుమంటూ బయలుదేరి అంటుకుందిరా. పెన్షన్ అంటే భిక్ష కాదు ఉద్యోగి హక్కు, పెన్షన్ అంటే భిక్ష కాదు ఉద్యోగి హక్కు. హక్కుకై కొట్లాడి ఓపీఎస్ను పొందాలి. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. పిఎఫ్ఆర్డిఏ చట్టమంటూ తెస్తివి, ఉద్యోగికి తెల్వకుండా జీతంలో కోత పెడితివి. ఖజానంతా తీసుకెళ్లి కార్పొరేటు సంస్థకు అప్పజెప్తివి. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. ఓ ఉద్యోగ అన్నలార అక్కలార ఆలోచన చేయండి, CPS విధానం ఉద్యోగి ఉరితాడు. తిరగబడి కొట్లాడి ఓపీఎస్ను పొందాలి. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. Thank you.